అంతర్జాతీయ స్థాయిలోనూ అపారమైన గౌరవం ఆయన స్వంతం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై ఓ చెరగని సంతకం, దార్శనికత, సాంకేతికత మేళవించిన నేత. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోనూ నవ యువ నాయకుడిగా అవగాహనతో, సమర్థతతో, అనుభవంతో మూర్తిభవించిన నేతగా నేడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న ఓ పరమాత్మ మూర్తి. ఆయనకి రాజకీయ వారసత్వం లేదు, వేల కోట్ల కుబేరత్వము లేదు, సినిమా గ్లామర్ అంతకన్నా లేదు. అయితేనేం క్రమశిక్షణ ఉంది, దూరదృష్టి ఉంది, వ్యూహ చాతుర్యం ఉంది. అన్నింటికీ మించి తన పరిమితులు తెలుసు, తన అపరిమితమైన బలాలు తెలుసు. ఆ ఎరుకే, ఆ ఎరుక మాత్రమే ఆయన్ని ఎదురులేని నాయకుణ్ణి చేసింది. ఆయన ఒక ఫీనిక్స్ పక్షి, కాలిన బూడిదలో నుంచి సైతం దర్జాగా లేచి రాగలరు. ఆయన ఒక మహావృక్షం.
ఇలాంటి మేము గ్రూపుల ద్వారా బాగా ఉపయోగం.
ఓకే, కిచెన్ గార్డెన్ మనం
ఇదేమో మనం మెప్మా వాళ్ళ ద్వారా సార్ మన జూట్ బ్యాగ్స్ కుట్టించి మనం చేస్తాం సార్.
ఇది నెట్ జీరో అన్న ఎనర్జీ మీకు related.
ఇవి ఇవన్నీ తగ్గినప్పుడు మనం రీసైకిల్ చేసేసి మనకి క్లాత్ మార్కెట్లో కేజీ ఇరవై రూపాయలకి ఇస్తారు సార్. ఇవన్నీ తీసుకొచ్చి ఇట్లాగా
Our honourable power minister.
Sir, uh, net zero, sir.
బియ్యము, రవ్వ ఇవి డీమార్ట్కి అట్లాగా మనం
Solar energy efficiency and climate.
Renewable
చేస్తున్నాం సార్. ఇవేమో bags మామూలుగా క్లాత్ మనం సెవెన్ రూపీస్ పడుతుంది సార్.
All of them together.
టెన్ రూపీస్కి వాళ్ళు అమ్ముకుంటారు గ్రూపులు వాళ్ళు అలాగా సార్. వేస్టేజ్ అంటే ఏది పోకుండా ఇది సార్ పార్కుల్లో ఇది సార్. ఇది ఎరువు మనకి. ఇది వచ్చేసి vermi compost sir.
vermi compost.
Vermi compost బాగా చేస్తారు.
Okay అమ్మా, గుడ్.
మనకి టైలరింగ్ మనం ఇలా నేర్పించి సార్, అందరికి గ్రూపులు, డ్వాక్రా గ్రూపుల ద్వారా టైలరింగ్ నేర్పిస్తారు సార్. టైలరింగ్ నేర్పించి అందరికీ ఇలాగ వర్క్ మెప్మా ద్వారా వర్క్ తీసుకొచ్చి కుట్టించి వాళ్ళకి ఆదాయం చూపిస్తుంది. అవేమో product sir, phenyl, washing machine, washing machine liquid, అవి రెండు బాంబు. ఇవన్నీ మనం కొద్దిగా ప్రకృతి న్యాచురల్గా తయారు చేయించి వాళ్ళకి ఆదాయం చూపించేటట్టు మేము చేస్తాము.
ఓకే అమ్మా, good.
Sir, annual income four lakh eighty thousand sir. One year లోనే డబల్ అయింది సార్.
అది
ఫార్టీ
ఎంతమంది మెంబర్స్
ప్రభుత్వం వచ్చినాక బాగా
మెంబర్
ఎంతమంది మెంబర్స్ అమ్మా మీరు?
మేము వచ్చేసి మూడు వందల మంది మెంబర్స్ సార్.
మూడు వందల మంది.
మూడు వందల మంది సార్. వీళ్ళందరూ కూడా మనం వర్క్ అది చేపిస్తాం సార్.
ఇప్పుడు
అదర్స్ కి కూడా నేర్పిస్తుంది సార్. మాచర్ల
అవన్నీ
ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల మూడు
వాళ్ళకి కూడా.
నాకు
వందల మంది ఉన్నారు. అందరికి వర్క్ చేశారా, కొంతమందికే చేశారా?
అందరికీ వర్క్ చేపిస్తా, వాళ్ళకి ఆదాయం చూపిస్తే నేను ఆదాయం పొందుతున్నాను.
అంటే కదా, నీ ఆదాయం ఎంత వస్తుంది ఇప్పుడు?
నాది వచ్చేసి అప్పుడు పదివేలు అలా వచ్చేది సార్. ఫస్ట్ డ్వాక్రా ద్వారా పాతిక వేలు లోన్ తీసుకున్నాను సార్. అప్పుడు నాకు అంతకుముందు ఆరు వేలు నెలకు వచ్చేది సార్. నాకు ముగ్గురు పిల్లలు. ఇక తర్వాత లక్ష రూపాయలు యాభై వేలు లోన్ తీసుకున్నాను సార్. మీ గ్రూపుల ద్వారా ఇలాంటి వర్కులు ఇలాంటివి నేర్పిస్తే ఇలాగా చేస్తా కొంత ఆదాయం పొందాను సార్. ఇప్పుడు నెలకు వచ్చేసేసి మనం నలభై వేలు ముప్పై వేలు ఆదాయం దాకా తీసుకుంటున్నాను సార్. వాళ్ళకి వర్క్ వస్తాయి సార్.
ముప్పై నలభై వేలు వస్తా.
వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది ఆవరేజ్న?
వాళ్ళకి రోజు అయ్యో పదిహేను వేలు, అదే నెలకు పదిహేను వేలు అలాగా ఇరవై వేలు ఆదాయం వాళ్ళకి వచ్చేటట్టు చూస్తారు సార్. మూడు వందల నుంచి ఐదు వందల వరకు
కాదు, ఇప్పుడు మూడు వందల మందికి కూడా ఆవరేజ్ ఒక ఇరవై పదహైదు పదివేలు పదహైదు వేలు వస్తా ఉందా?
వస్తాయి సార్, బాగా వస్తుంది సార్. ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు బాగా, మీరు వస్తేనే పండగ కదా సార్ మాకు బాగా.
అవునా?
స్టిచ్చింగ్ మనకి సార్ ఇది వచ్చేసి ఎనభై రూపాయలు పడుతుంది సార్ మెటీరియల్. నాకు మామూలుగా ఒక ఇరవై మామూలుగా ఇది స్టిచ్చింగ్ చేసినందుకు టెన్ రూపీస్ ఇస్తారు సార్. వీళ్ళకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇస్తాను, నూట ఇరవైకి వాళ్ళు అమ్ముకుంటారు. అట్లా ఇట్లాగా
ఇప్పుడు ఇలాంటి ఈ మోడల్ ఒకసారి స్టడీ చేయండి మీరు.
ఆదాయం
చేసిన తర్వాత ఎట్లా దీన్ని స్కేలింగ్ చేయాలి, ఈ విధంగా వీళ్ళ స్కిల్ ఎట్లా డెవలప్ చేయాలి, leadership qualities
We are doing that work, sir. Actually, we have engaged an N G O also to actually identify their capacity, their strength.
వాళ్ళు చేయడం ఒకటి, వీళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ ఒకటి లీడర్స్కి. ఇప్పుడు ఇప్పుడు లీడ్ చేస్తా ఉంది, ఈవిడికి ఒక నలభై వేలు వస్తుంది, అంటే నాలుగైదు లక్షలు వస్తుంది. మిగిలిన వాళ్ళకి ఒక పదహైదు వేలు వస్తుంది. పదహైదు వేలు అంటే రెండు రెండు లక్షల ప్రాంతాలు వస్తుంది. That is the model. అది గుడ్ మోడల్. కొంచెం వర్కౌట్ చేయండి సార్,
National level to India S M E Forum అని చెప్పి ఉన్నారు సార్. వాళ్ళని ఎంగేజ్ చేసి we have done the analysis. Now we are doing the capacity building program, entrepreneurship development program కింద కెపాసిటీ బిల్డింగ్ జరుగుతున్నాయి సార్.
కొంచెం వర్కౌట్ చేయండి. ఏంటమ్మా?
కలవటం మాకు చాలా అదృష్టంగా ఉంది అసలు.
thank you అమ్మా, thank you. I'm very happy తల్లి. చాలా బాగా చేస్తున్నారు.
సార్, ఈ ప్రోగ్రామ్ కింద సార్, మీరు చెప్పినట్టుగా ఈ స్కీమ్ అమృత స్కీమ్ కింద సార్, గ్రీనరీ డెవలప్ చేయడం, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక ఒక స్వచ్ఛాంధ్ర పార్క్ డెవలప్ చేయడం, దానిలో ఎస్ఐ మన మెప్మా మెంబర్స్ ని ఇన్వాల్వ్ చేస్తున్నారు సార్. వాళ్ళని కూడా చేసుకుని ట్రీ ప్లాంటేషన్స్, ఆ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తున్నట్టుగా చేస్తున్నాం.
వెరీ నైస్. రామ్మా, చాలా బాగా చేసి రండి రామ్మా.
You will also have a picture.
Okay, thank you. లే మళ్ళీ వద్దు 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 వద్దు.
అసలు ఎంత అదృష్టమో సార్ మాకు అసలు.
Thank you.
Sir, namaste.
నమస్కారం అమ్మా.
Sir, I'm Sindhu, Director, Zenith Energy.
ఏంటమ్మా మీరు?
We are into uh, sustainable solutions for industry and for uh, the government also. Uh, we are proposing to Swachh Andhra because you, under your visionary, we want to propose to Swachh Andhra uh, carbon uh, analysis, carbon footprint analysis. Anni scopes uh, check చేసుకొని if we can find out which is the scope that is giving a major hotspot, అది మిటిగేట్ చేయడానికి ఒక net zero plan for the government of A P. What this will do, it will bring in a lot of M N Cs from international or uh, no, uh, worldwide to come and participate in uh, A P. They would want to come and set up their industries because uh, chala net zero, because we have to align with the net zero concept of the government also.
And
Andukani this net zero will bring a lot of funds into A P, lot of big companies
Sir,
to work
into A P.
uh, they have a very unique model, sir.
towards net zero goal.
Yes.
Basavatarakam, They've invested one point five crore to reduce their energy bills and achieving net zero. And now per month Basavatarakam is saving seven point five lakhs. So invest చేసి పర్ మంత్ ఇంతని they will take seventy five percent, they will take it back. Twenty five percent goes to the premises. So అట్లా they have unique model. They are tapping green funds also, sir, international green funds. They are bringing in money, putting in capital investment and achieving this.
Okay, you work it out.
Yes.
To know this, we
We want to work with Swachh Andhra and we want to really bring in a lot of support to, yes, global map Meeda.
place A P as a net zero globe.
ఒక two year this pilot net zero చేయడానికి they are willing to do it, sir.
There are.
I will work it out.
Right
Please, please support us with your blessings.
Will work it out.
We really want to do this.
Certainly, we'll do our best.
Thank you. Thank you, sir. Thank
You cooperate.
sir,
you so much.
Thank you.
they want a picture with you.
Please come.
Ramma.
Ours is a woman-run organization working for sustainable solutions.
Thank you అమ్మా. Thank you.
Thank you, sir.
Very nice of you.
Thank you so much.
Thank you. Very nice. Thank you. ఏంటో ఇది?
Central government scheme నమస్తే అని ఉంది సార్. దీనిలో ర్యాగ్ పిక్కర్స్ కి, అదేవిధంగా sewer and septic tank workers కి ఎన్యూమరేట్ చేసి వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు సార్. మనం మన స్టేట్ లో ఇప్పటి వరకు four thousand five sewage and septic tank works enumerate అయింది సార్. ర్యాగ్ పిక్కర్స్ ఇప్పుడు స్టార్ట్ చేసాం సార్. ఒక టూ థౌసండ్ ఇప్పటికి అయ్యింది సార్. ఫిఫ్టీ థౌసండ్ టార్గెట్ పెట్టుకుని చేస్తున్నాం సార్. ర్యాగ్ పిక్కర్స్ కి అయితే వీళ్ళు సొసైటీగా ఫామ్ అయితే వాళ్ళ వెహికల్స్ కూడా ఫైవ్ లాక్స్ వరకు వాళ్ళు మనకి సబ్సిడీ వస్తుంది సార్. అది ట్యాప్ చేయడానికి మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం దాని మీద వర్క్ చేస్తాం.
Okay, that's good.
ఇది Ministry of Electronics and Information Technology వాళ్ళు sir centre of excellences grant చేశారు సార్.
ఏంట్రా ఇది?
మన విజయవాడలో కూడా ఒకటి పెట్టడానికి ఒక ఫోర్ క్రోర్స్ వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు, వాళ్ళు రెడీగా ఉన్నారు సార్. దీనిలో ఏంటంటే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు సార్, ఎలక్ట్రానిక్ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి.
ఓకే,
అంటే న్యూ ఆంటర్ప్రెన్యూర్స్, స్టార్ట్అప్స్ కి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటీ పెట్టడానికి వాళ్ళు ఫోర్ క్రోర్స్ మనకి విజయవాడ శాంక్షన్ చేశారు సార్. ల్యాండ్ ఐడెంటిఫికేషన్
దాన్ని why can't integrate with R T I H?
sir, Ratan Tata దాంతో అలాగే sir.
That is better. Take off easy అవుతుంది.
Yes sir, yes sir.
This one thing.
Ratan Tata Innovation Hub we'll integrate.
You integrate five zones, one hub, you integrate, you bring your resources to train only electronic waste. That is better.
Centre of Excellence on e waste management sir.
Okay, we'll work it out. Thank you. Please. ఏంటమ్మా?
Natural farming.